ఉన్నారండి, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. యాక్చువల్ గా నేను ఎంసెట్ రాసినప్పుడు నాకు ట్వంటీ సెవెంత్ ర్యాంక్ వస్తే స్టేట్ ఫస్ట్ వచ్చిన వ్యక్తి యాక్చువల్ గా బ్రాహ్మణుడు, తెలంగాణ నుంచి. ఆయన పేరు బిఆర్ఎస్ ప్రసాద్ అంటారు. ఎక్కడున్నాడో ఉంటే ఇప్పుడు గుర్తులేదు కానీ చాలా రోజులైంది. బట్ అంత తెలివైన వాళ్ళే బ్రాహ్మణులు. ఏదేమైనప్పటికీ ఆధ్యాత్మికత, దైవభక్తి, దానగుణం మెండుగా కలిగిన బ్రాహ్మణ సోదర సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, మన లక్ష్మీపతి గారికి కానీ, రంగరాజు గారు కానీ, రంగరాజు గారు కూర్చున్న ఐదు నిమిషాలు బాగా నవ్విస్తున్నారు జోకులేసి. Thank you sir. నాకు జోకులేసి నవ్వించే వాళ్ళు అంటే చాలా ఇష్టం, సీరియస్ ఉంది వాళ్ళకన్నా. రాంప్రసాద్ గారికి, రామచంద్ర గారి రిపేర్ అందరికీ కూడా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ముఖ్యంగా తెలుసు నాకు బ్రాహ్మణులు ఎలా ఉంటున్నారో, వాళ్ళ జీవన విధానం ఏంటో కూడా అర్థమవుతా ఉంది. చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, అర్చకులుగా ఉన్న వాళ్ళకి చాలీ చాలని జీతాలు, చేవకు కూడా హాని చేయనటువంటి మీ మీద ఈ రోజు ఒకళ్ళు ఇద్దరు ఏంటంటే యథా రాజా తథా ప్రజాని జగన్మోహన్ రెడ్డి గారి భావజాలం అందిపుచ్చుకొని అధికారం అనే మత్తెక్కి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ కొంతమంది ప్రవర్తిస్తా ఉన్నారు. అందరు కాదు, కొంతమంది ప్రవర్తిస్తా ఉన్నారు. ఈ ఈ చరిత్ర ఇంకొక ఇరవై ముప్పై రోజుల్లో పోతుంది. మీరు అందరూ ఓపికగా ఉండండి తప్పకుండా. అదేవిధంగా ఈ దౌర్జన్యాలే కాకుండా డబ్బుల కోసం, అవినీతి కోసం అసలు ఏం చేస్తున్నారో కూడా వీళ్ళకి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇంతకుముందు ఎప్పుడు దేవాలయాలు, దేవాలయాల్లో వచ్చేటువంటి ఆ కమిటీలు కానీ అందులో వచ్చే ఆదాయం మీద ఎవ్వరు దేవుడు అంటే చాలా భయపడేవాళ్ళు, దేవుణ్ణి ముట్టుకోవాలంటే. అలాంటిది దేవాలయాల్లో కూడా ఈ రోజు ఎంటర్ అయ్యి అవినీతి, దౌర్జన్యం ఇలాంటివి చేసేటువంటి పరిస్థితి వచ్చిందంటే, అందుకనే ఇలాంటి మరీ ఇంత పెట్టరేగిపోతున్నారనే మాలాంటి వ్యక్తులు, చదువుకున్న వాళ్ళు ఈ రోజు మౌనంగా ఉండకూడదు, రావాలని మేమందరం ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చాం తప్పించి ఇందులో వేరే ఉద్దేశం ఏమీ లేదు మేము రాజకీయాల్లోకి రావడం కోసం. ఇదే కాకుండా ఇలాంటివి దేవాలయాలకు జరిగే వాటి మొత్తాన్ని మేము కాపాడతాం. ఇప్పుడు బ్రాహ్మణులు అంటే ప్రత్యేకంగా వారు చెప్పారు కొన్ని హామీలు, ఇందులో కొన్ని తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు ఇచ్చారని చెప్తా ఉన్నారు. అందులో కొన్ని తప్పకుండా చేయగలిగినవి, అవన్నీ తప్ప అవన్నీ చేయొచ్చు, అదేమి ఇబ్బంది లేదు. ఎందుకంటే బ్రాహ్మణ కార్పొరేషన్ మనం పెట్టిందే మళ్ళీ తీసుకురావచ్చు. దానికి అంతకుముందు రెండు వందల యాభై మూడు వందల కోట్లు ఉండేది, ఇంకో హండ్రెడ్ క్రోర్స్ యాడ్ చేయడం అనేది పెద్ద కష్టమైన పని కాదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి అనేది కూడా మనం జనరల్ గా అనౌన్స్ చేసాం. అందులో వేద విద్యార్థులకు కూడా అది ఈజీగా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు, అది ప్రాబ్లం లేదు. ప్రతి టెంపుల్లో ట్రస్టీ బోర్డు గా ఒక బ్రాహ్మణుని ఇంప్లిమెంట్ చేయడం అనేది దానికి డబ్బు ఖర్చు అవ్వదు, కేవలం will power ఉండాలి. అది కూడా మనం చేయడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత ఇంకా బ్రాహ్మణ భవన్ ఒక డిస్ట్రిక్ట్ కి, అది ఖర్చుతో కూడుకున్నది. అది నేను లోకేష్ గారిని, చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తాను. అది నేను గ్యారంటీ చెప్పలేను. నామినేటెడ్ పోస్టులు కార్పొరేషన్, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఈ మధ్య మనం ఇవ్వలేకపోయాం. అయితే రేపు వచ్చిన వెంటనే యాక్చువల్ గా లాస్ట్ టైం కూచిపట్ల ఆయనకి ఇచ్చారు, మనం ఎన్ఆర్ఐ ఆయన కాలిఫోర్నియాలో ఉంటారని చెప్పి వారిని తీసుకొచ్చి బాబు గారు బాగా చేశారు, అక్కడి నుంచి వచ్చి చేస్తారని. అదే విధంగా రేపు వచ్చిన తర్వాత కూడా మంచి వ్యక్తుల్ని ఒకటి రెండు నామినేటెడ్ పోస్టులు ఇచ్చి మీ అందరికీ ఉద్దేశాలు తెలుసుకొని ఏది అవసరమైతే అవన్నీ చేస్తాం. ఇవాళ ఇంకా కొన్ని చెప్పారు కదా, అవన్నింటిలో కూడా కొన్ని ఖర్చుతో కూడుకు ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ ఎలా ఉంది, అప్పులు ఎంత ఉన్నాయి అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. బట్ ఏదేమైనా వచ్చిన తర్వాత వన్ బై వన్ వచ్చే ఇమీడియట్ గా కాకపోయినా టూ త్రీ ఇయర్స్ లో చాలా వరకు వచ్చేదని చేస్తాం. వీటన్నింటిలోకి ముఖ్యమైనది ఇల్లు. ఇల్లు అనేది ప్రతి ఒక్కళ్ళకి, పేదవాళ్ళందరికీ, ఎందుకంటే ఇక్కడ మీ యొక్క బ్రాహ్మణులే కాదు ఏ పేదవాళ్ళకైనా కూడా ఇల్లు అనేది కంపల్సరీ. టిడ్కో ఇల్లు ఇరవై లక్షల ఇల్లు సెంట్రల్ గవర్నమెంట్ యాక్చువల్ గా శాంక్షన్ చేసింది. దాంట్లో మనం కనుక స్టేట్ గవర్నమెంట్ కొంత ఫండ్స్ తీసుకోవడం కానీ, లేకపోతే ఇంకా కొంచెం మూడు వందల స్క్వేర్ ఫీట్ కంటే ఎక్కువ కావాలంటే కొంత కంట్రిబ్యూషన్ కానీ చేస్తే టిడ్కో ఇల్లు బ్రహ్మాండంగా చేయొచ్చు మనం. అదేంటంటే చేసిన ఇల్లు కూడా మనం ఈ రోజు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎవరైనా చూసారో లేదో తెలియదు కానీ నేను వెళ్ళాను చాలా ప్లేసుల్లో, వేల ఇళ్ళు అట్లా పడేసి ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే వాటిని పూర్తి చేయలేదు. ఆ పూర్తి చేస్తే ఎవరికి పేరు వస్తుంది ఒకే ఒక ఉద్దేశంతో వాటిని ఇవ్వనటువంటి పరిస్థితి. తప్పనిసరిగా నేను కూడా పార్లమెంట్ మెంబర్ గా హౌసింగ్ కార్పొరేషన్ లో ఉన్న అందరినీ మాట్లాడి టిడ్కో ఇల్లు మాత్రం మాక్సిమం వచ్చే విధంగా చేస్తాం ప్రతి పేదవాళ్ళకి, అందులో ఇంక్లూడింగ్ బ్రాహ్మణ సోదర సోదరి మనకి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే జీతాలతో ఇల్లు కట్టుకోవడం అంటే అంత ఈజీ పని కాదు. ఏదేమైనప్పటికీ ఇలాంటి సమస్యలు కానీ ఇంకా ఏమైనా సమస్యలు వచ్చినా కూడా బ్రాడ్ గా నేను చెప్పేది ఏంటంటే మీకు అవైలబుల్ గా ఉండి మీ సమస్యలను అర్థం చేసుకొని ఒక కృత నిశ్చయంతో వాటిని తీర్చే ఉద్దేశంతో రాజకీయాలు చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా ఒక ప్రేమతో మీ అందరికీ నా శక్తి మేరకు చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.